అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ హడావుడి, టెట్ హడావుడి గట్టిగా ఉన్నది. ఇటువంటి సందర్భంలో అభ్యర్థులు, ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు కోచింగ్ విషయంలో గందరగోళానికి గురవుతున్నారు. కోచింగ్కి వెళ్ళాలా వద్దా అనేటువంటిది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను వెళ్ళాలా వద్దా అనే దాని మీద వివరణిస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూసి అప్పుడు వెళ్ళాలా వద్దా అనేటువంటిది మీరు నిర్ణయించుకోండి. ఓకేనా విద్యార్థులారా? మొదట చూద్దాం, కోచింగ్కి వెళ్ళాలా అంటే ఎవరు వెళ్ళాలి అనేది ఇక్కడ క్లియర్ కట్గా చెప్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే, మీరు మీ సంబంధిత సబ్జెక్ట్ మీరు చదువుతూ ఉన్నప్పుడు, అంటే ఫస్ట్ రీడింగ్ చేసినప్పుడు కాదు, రెండో రీడింగ్ మూడో రీడింగ్ మీరు చేస్తూ ఉన్నప్పుడు మీకు అర్థం అవ్వట్లేదు అనుకో, ఏంటిది ఏంటిది ఇలాగ ఉందని అనిపించింది అనుకో, నిర్మోహమాటం లేకుండా కోచింగ్ వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే అక్కడ ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళు ఆ సంబంధిత సబ్జెక్టులో ఉండేటువంటి ఆ మెలకువలని, దాని యొక్క రసాన్ని మీకు అందిస్తూ ఉంటారు. కాబట్టి అది ఈజీగా మీరు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైతే చదివినా అర్థం కావట్లేదు, రెండుసార్లు చదివినా మూడుసార్లు చదివినా అర్థం అవ్వట్లేదు, వాళ్ళు నిర్మోహమాట లేకుండా కోచింగ్ వెళ్ళి అక్కడ శిక్షణ తీసుకోవటం అనేటువంటిది మంచిది. ఇక రెండోది ఏంటంటే, మీలో ఎవరైతే కొత్త అభ్యర్థులు ఉన్నారో, లేదా కొంతకాలం ఎప్పుడో క్రీస్తు పూర్వం చదివి డిఎస్సిని పక్కన పెట్టేసి ఇతర వ్యాపకాల్లోకి ఎవరైతే వెళ్ళిపోయా దూరిపోయి ఉన్నారో, గ్యాప్ ఇచ్చేసారో బాగా, వాళ్ళు కోచింగ్ వెళ్ళటం అనేటువంటిది మంచిదే. చక్కగా ఏదో ఒక మంచి కోచింగ్ సెంటర్ చూసుకోవడం, అక్కడ ఉండేటువంటి పరిస్థితులు గమనించుకోవడం, మిత్రుల ద్వారా తెలుసుకోవడం, అక్కడ వెళ్ళి శిక్షణ తీసుకోవడం అనేటువంటిది మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు అంత మ్యాటర్ని చదివి అర్థం చేసుకోవడానికి టైం ఉండదు. యాక్చువల్గా మనం కుదురుగా కూర్చుంటే చదివితే మూడు నాలుగు సార్లు చదివితే అర్థమవుతుంది, కాదంటలేదు. కానీ ఒక నాలుగైదు అంశాలు, నాలుగైదు యూనిట్లని ఒక ఎక్స్పర్ట్ టీచర్ ఏం చేస్తారంటే ఒక అరగంటలో లేదా ఒక గంటలో మీకు చెప్పేస్తారు. అదే మనం చదివి నేర్చుకోవాలంటే మనకి నాలుగైదు రోజులు కానీ ఒక నెల కానీ పడుతుంది. వాళ్ళు చాలా సింప్లిఫై చేసి మన బుర్రలోకి ఇంజెక్ట్ చేస్తుంటారు. కాబట్టి అటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఎవరు? నేను చెప్పినటువంటి ఇద్దరు. ఓకేనా విద్యార్థులారా? అటువంటి పరిస్థితులు కనుక మీరుంటే ఖచ్చితంగా కోచింగ్ వెళ్ళడం అనేటువంటిది మీకు మంచిది. మూడోది ఏంటంటే, మీ ఇంట్లో వాతావరణం గందరగోళంగా ఉన్నప్పుడు, అర్థమైందా? అంటే మీరు చదవడానికి డిస్టర్బెన్స్ అవుతుంది, మిమ్మల్ని చదవనివ్వట్లేదు, మీరు అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు, అంటే మానసికంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, అది గురించి మనం డిస్కషన్ కాదు కానీ చెప్తున్నాను. అటువంటి పరిస్థితి మీ ఇంట్లో వాతావరణం కనుక మీరు ఉండే ఏరియాలో కనుకుంటే కొంతకాలం పాటు మీరు దూరంగా వెళ్ళిపోవడం అనేటువంటిది చాలా చాలా అవసరం ఇక్కడ. ఎందుకంటే చదవడానికి మైండ్ చాలా ప్రశాంతంగా ఉండాలి.
మిగతా మిగతా అంశాలు అయితే మనం మనసులో బాధ ఉన్నా పక్కోడు తిడుతున్నా మన పని మనం చేసుకుపోతాం. కానీ చదువు అలా కాదు, మనసు కుదురుగా ఉండాలి, శరీరం కూడా కుదురుగా ఉండాలి. అలా ఉండాలంటే ఖచ్చితంగా మన చుట్టూ ఎలా ఉండాలి వాతావరణం, చదివే వాళ్ళు కనపడుతూ ఉండాలి. అలా చదివే వాళ్ళు కనపడాలంటే ఖచ్చితంగా మనం కోచింగ్ సెంటర్కి పోయి అక్కడ కూర్చుంటే మనకంటే తల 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 పండిన వాళ్ళు, తల మే ఊడిపోయిన వాళ్ళు, జుట్టు ఊడిపోయిన వాళ్ళు, లేదా తల మెరిసిన వాళ్ళు అక్కడ ఉంటా ఉంటారు. అమ్మ దసరా వాళ్ళు వీళ్ళందరినీ చూసేటప్పటికి మనకు ఆటోమేటిక్గా మోటివేట్ అవుతాం వాళ్ళని చూసి. సో అటువంటి పరిస్థితి కనుక మీకుంటే నిర్మోహమాటంగా మీరు లేదు, ఖచ్చితంగా మీరు కోచింగ్ వెళ్ళిపోండి. ఇక నాలుగోది, చాలామంది ఒక రెండు మూడు సంవత్సరాలుగా చదువుతూ ఉంటారు, కానీ చదువుతున్నారు కానీ సరైన ప్రాక్టీస్ లేదేమో అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. ఆ ప్రాక్టీస్ కోసం ఏదైనా మంచి సెంటర్లో ఎగ్జామినేషన్ పెడుతున్నారేమో అనేటువంటి ఫీలింగ్ ఉంటే కనుక అలాంటి రివిజన్ టెస్ట్లు ఉండే ప్లేస్కి మనం వెళ్ళడం అనేటువంటిది మనకు అవసరం. అంటే దీనికోసం కోచింగ్కే వెళ్ళాలా అంటే కోచింగ్ తీసుకోక్కర్లేదు, అక్కడ పెట్టేటువంటి ఆన్లైన్ టెస్ట్లు లేదా ఆఫ్లైన్ టెస్ట్లు మీరు తీసుకుని చక్కగా రాసుకోవడం అనేటువంటిది చాలా అవసరం. అలాంటి వాళ్ళు కూడా కోచింగ్ వెళ్ళొచ్చు. ఓకే విద్యార్థులారా, సో ఇలాంటి ఇబ్బందులు కనుక మీకు కనుక ఉన్నట్లయితే నిర్మోహమాటంగా చెప్తున్నాను, మీరు కోచింగ్కి వెళ్ళడం అనేటువంటిది మంచిది. ఓకే, ఇటువంటి క్యాండిడేట్స్ కనుక ఉంటే. ఇక తర్వాత ఎవరికి అవసరం లేదు అంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే Text Book చదివితే అర్థమవుతుందో వాడి సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ అయినా సరే గ్రాస్పింగ్ పవర్ బాగానే ఉందో అర్థమవుతుందో, అర్థమవుతే సరిపోతుంది, వాళ్ళకి కోచింగ్ అనేటువంటిది అనవసరం. ఎందుకంటే నీకు అర్థమైన సబ్జెక్టే మళ్ళీ అక్కడ ఆడు చెప్తూ ఉంటాడు, ఆడు చెప్పింది ఏంటో వల్ల మళ్ళీ నీకు ఏమవుతుంది, టైం వృధా అవుతూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు కోచింగ్కి వెళ్ళవద్దు. ఓకే, రెండోది, ఎవరైతే ఒక రెండు మూడు సంవత్సరాలుగా చదువుతూ ఉన్నారో, అంటే డిఎస్సి కోసమే అలాగా ఉండిపోయి ఉన్నారో, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, అంటే చదవటం at the same time exams practice చేయటం, ఆన్లైన్లో జరిగేటువంటి ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేస్తూ చక్కగా ప్రిపరేషన్ చేసుకుంటూ ముందుకు పోతున్నారో వాళ్ళు కూడా కోచింగ్ అసలు వెళ్ళని అవసరం లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో మనకు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి మనకి అవసరం లేదు. సో ఇంట్లో కూర్చొని మనం టెస్ట్ రాసుకుంటూ మనం ఏంటనేది మనం తెలుసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని మనం టెస్ట్ రాస్తాం, మనతో పాటు చాలామంది రాస్తారు కాబట్టి మన ర్యాంక్ అనేటువంటి మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఎటువంటి కోచింగ్ వెళ్ళక లేకుండా మనం ఇంట్లోనే కూర్చొని చదువుకోవచ్చు విద్యార్థులారా. ఇక తర్వాత ఎవరికి తన మీద తనకు నమ్మకం ఉంటుందో వాళ్ళకి కోచింగ్ అనేటువంటిది అనవసరం. ఎందుకంటే తన మీద తనకు నమ్మకం ఉన్నవాడు బురదలో ఉన్నా సరే ఏదో రకంగా దాటుకుని వచ్చేస్తాడు. తన మీద తనకు గట్టి నమ్మకం ఉన్నవాడు ఎక్కడ పెట్టినా సరే వాడు దాన్ని తన్నుకుని తన్నుకుంటూ ముందుకు వచ్చేస్తాడు విద్యార్థులారా.
రావడానికి లేట్ అవుతుందేమో కానీ రావటం మాత్రం పక్కా. సో తన మీద తనకు నమ్మకం ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఖచ్చితంగా కోచింగ్కి వెళ్ళవసరం లేదు, ఇంట్లో కూర్చొని కుదురుగా చదువుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత పూర్తి సమయం ప్రిపరేషన్లో ఉన్నవాళ్ళు, అంటే వాళ్ళకి ఎటువంటి ఆవగేషన్స్ ఉండవు, పూర్తిగా వాళ్ళు ప్రిపరేషన్లో ఉంటారు. ఒక ఉద్యోగానికి వెళ్ళడం కానీ లేదా ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేకుండా పూర్తిగా ప్రిపరేషన్లో ఉంటారు. ఒకవేళ జాబ్ చేసే వాళ్ళు, పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా జాబ్ మానేసి కొంతకాలం పాటు ప్రిపరేషన్లో ఉంటా ఉంటారు. వాళ్ళు కూడా కోచింగ్కి వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు మీరు ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా దాన్ని లీడ్ చేయగలుగుతారు. ఇక మరొకటి ఏంటంటే ఎవరైతే ప్రిపరేషన్ అయిపోయిందో, అంటే టెక్స్ట్ బుక్స్ని ఒక నాలుగు ఐదు సార్లు చదివేస్తున్నారో, చక్కగా అన్ని ఈ కన్నించి ఆ కడకి అన్ని రకాలుగా మీరు చదివేసి ఉంటారో వాళ్ళకు కూడా కోచింగ్ అనేటువంటిది అనవసరం. సో ఇలాంటి లక్షణాలు కనుక మీకుంటే మీరు కోచింగ్ వెళ్ళవసరం లేదు. ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం కోచింగ్కి వెళ్ళండి. సరే, కోచింగ్ వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు, ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి, కానీ చదవాలనేటువంటి తపన కోరిక ఉంటుంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏం అక్కర్లేదు. మీరు నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే కనీసం మీరు ఇంటికి దూరంగా ఉండండి. అంటే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఏదో ఒక రూమ్ తీసుకోండి, ఓ ఇద్దరు ముగ్గురు కలిసి ఆ రూమ్లో కూర్చోండి. డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్ వాళ్ళందరూ ఒక గుంపుగా ఏర్పడి అక్కడ రూమ్ తీసుకుని చదవండి. ఇంట్లో ఉంటే డిస్టర్బెన్స్ అవుతుంది, ముఖ్యంగా మహిళలైనా ఆ తర్వాత జెంట్స్ అయినా సరే, పిల్లలు కావచ్చు, ఇతరత్ర బాధలు కావచ్చు, ఇవన్నీ మనం డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాం. చెప్పాను కదా, ఈ సమయంలో మనసు చాలా ప్రశాంతంగా ఉంటే డిస్టర్బెన్స్ అవ్వాలి. అందుకని ఇంటికి దూరంగా ఉండి ఒక చోట కుదురుగా కూర్చొని మీరు చదవండి. ఇక రెండోది ఏంటంటే మనకి కోచింగ్కే వెళ్ళాలి, ఎక్కడికో దూరంగా వెళ్ళాలి అనేటిది ఏం లేదు. ఆ కోచింగ్లన్నీ మనకి సెల్ ఫోన్ ద్వారా, వీడియో క్లాసుల ద్వారా ఇస్తున్నారు. సో ఆ వీడియో క్లాసులు తీసుకుని మీరు ఇంట్లో కూర్చొని ఖాళీ సమయంలో చూస్తూ మీరు ప్రాక్టీస్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎవరైతే ఉంటారో, వెళ్ళలేనటువంటి బాధ్యతలతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ఈ రెండూ పాటించండి. ఇంటికి దూరంగా ఉండండి, మీ వాళ్ళకు దూరంగా ఉండండి. అలాగే అట్ the same time ఆన్లైన్లో దొరికేటువంటి క్లాసులు లేకపోతే యూట్యూబ్లో వచ్చేటువంటి క్లాసులు చూస్తూ మీరు చదవండి. దాంతోపాటుగా exams ఇలాంటి అంశాలు కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు విజేతలుగా నిలబడతారు. గుర్తుపెట్టుకోండి, ఏ డిఎస్సి చూసినా రిజల్ట్ వచ్చిన తర్వాత కోచింగ్ వెళ్ళిన వాళ్ళు కొడతారు, అలాగే కోచింగ్ తీసుకోకుండా ఇంటి పట్టునే ఉన్న వాళ్ళు కూడా కొడతారు. ఈ వే ఆఫ్ పర్సంటేజ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇంటి దగ్గర కూర్చుని వాళ్ళు దగ్గర పెట్టుకుని చదివిన వాళ్ళే ఎక్కువ కనపడుతుంటారు. కోచింగ్ వెళ్ళి వేలకు వేల రూపాయలు వృధా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరైతే క్రమబద్ధంగా నియమబద్ధంగా గత కొంతకాలంగా చదువుతూ ఉంటారో వాళ్ళు కొడతారు. ఎవరైతే నోటిఫికేషన్ నాటికి అన్నీ సెట్ చేసుకుని మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారో వాళ్ళు కూడా కొడతారు. ఎవరైతే మనోధైర్యంతో తక్కువ సమయంలో సరే నా సత్తా నేను చూపించుకోవాలని ఎవడైతే బలంగా కోరుకుంటాడో వాడు కూడా కొడతాడు.
సో దూరపు కొండలు నునుపు అని వెళ్ళవలసినటువంటి అవసరమే లేదు. ఈ కేటగిరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేను చెప్పినటువంటి మూడు విధానాలు పాటించి చక్కగా చదువుకోండి విద్యార్థులారా. ఇక మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తూ ఉన్నట్లయితే మా muralidhar classroom ద్వారా వాళ్ళందరికీ కూడా చక్కగా మేము మెథడాలజీ క్లాసులను అందిస్తున్నాం. అది కేవలం మూడు వందల రూపాయలకి ఇస్తున్నాను విద్యార్థులారా. ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని చక్కగా క్లాసులు కొనుగోలు చేసుకోండి. అలాగే school assistant social studies preparation కనుక మీరు చేస్తున్నటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా టెట్ బ్యాచ్ మేము ఆన్లైన్ exams నిర్వహిస్తున్నాం. దాంతోపాటుగా డిఎస్సి బ్యాచ్ కూడా మేము నిర్వహిస్తున్నాం. సో అందులో చేరండి. మీ యొక్క ప్రిపరేషన్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా యొక్క వివరణ విశ్లేషణ మీకు కనుక ఉపయోగపడితే, ఇటువంటి పరిస్థితుల్లో కనుక మేము ఉన్నాం, మీ ద్వారా మేము ఒక క్లారిటీ వచ్చాం అని కనుక మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే muralidharclassroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. జై హింద్.